అంతారం రాములు, నేను వడ్ల రాముల్ని. మా చేనుకు వస్తుంటే వాసన ఎక్కువైతుంది. నీళ్లు వచ్చేసి మొత్తము ఆ చేను కాడికి కూడా పోబుద్ది, నిలబడబుద్ధి అయితే లేదు. చెలర మొత్తము వాసన మొత్తము, చేపలు కూడా మొత్తం చచ్చిపోతున్నాయి. మరి ఇంకోటి బలరకు నీళ్లు తాగడం అంటే కూడా బలరు కూడా ఇదైతే లేవు, వాసన మొత్తానికి. మేకలు, బలరు, ఆవులు మొత్తం. మేము రావాలంటే కూడా మా చేనుల కాడికి కూడా రాబుద్ది అయితే లేదు. గంట సేపు కూర్చుంటేనే, గంట సేపు అర్ధ గంట కూర్చుంటే కూడా మొత్తం గలీజ్ వాసన వస్తుంది. మా ఇంట్లో పిల్లలు, మా పిల్లలు కూడా వస్తలేరు చేనుకు. మొత్తం మా చేనుల్లో కూడా అది మొత్తం కెమికల్ వచ్చి ఆగుతుంది చేనుల్లో ఆ జలకు మొత్తము. వర్షాకాలం అయితే మాకు ఉండబుద్ధి కూడా కాలేదు ఇంతవరకు. ఆ కాళ్ళు కూడా ఖరాబ్ అయిపోతున్నాయి. మా కాళ్ళు మొత్తము చెడి మొత్తం ఖరాబ్ అయిపోతున్నాయి ఆ నీళ్లకు.
ఆ నీళ్ళు కూడా ఇప్పుడు నల్లగా వస్తున్నాయి, తానికి వస్తలేవు. రాత్రి పాటు శనకడ ఉండడానికి ఇబ్బంది అవుతున్నది, ఊళ్ళకి లేకపోతున్నాం, వాసనకు ఉండలేము. మొత్తం దుల్లు గుట్ట నీళ్ళడానికి డాక్టర్ వద్దన్నాడు. పశువులను తిండికున్న పశువులను నీళ్ళు తాగొద్దంటే మాకు మొత్తం అది బంద్ చేయాలని మేము
తాండూరు మండల్ అంతారం గ్రామము, వికారాబాద్ జిల్లా. అంతారం గ్రామ పరిధిలో జిప్సం ఫ్యాక్టరీ మా పెద్ద చెరువు గడ్డ మీద వేసారు. ఆ చెరువు జిప్సం ఫ్యాక్టరీ నుంచి చెరువులో ఉన్న చేపలు ఇక్కడ పబ్లిక్, ఇక్కడ ఊరి లోపల బర్రెలకు, పశువులకు ఆ నీళ్ళు తాగితే కూడా చాలా ఇబ్బందులు అవుతున్నాయి, రోగాలు వస్తున్నాయి. ఇంకొకటి చేపలు కూడా చనిపోతున్నాయి దాని లోపల. ఇక అది ఎక్కడెక్కడ ఏ పెద్ద నాయకులతో అది ఏమి పర్మిషన్ ఇచ్చారో మాకేం తెలియదు. ఇప్పటి వరకు అయితే మా గ్రామం అయితే చాలా చాలా దెబ్బతింటుంది ఆ నీళ్ళ నుంచి, ఆ కెమికల్ నుంచి. ఆ ఫ్యాక్టరీని ఇంతవరకు ఈడికెళ్ళి నిలిపివేయాలంట అని ఈ పెద్దల సమక్షంలో, అందరి సమక్షం లోపల.
నేను ఇంతకుముందు ఫారెస్ట్ వాచర్ లేక ఉంటే అడవిని చూసుకునికే అయితే ఇక్కడ వాటర్ మొత్తం అన్ని బయటకు వచ్చినప్పుడు పశువులు తాగినాయి, నమిలీలు తాగి నమిలీలు కూడా చచ్చిపోయినాయి. మా ఫారెస్ట్ సార్ వాళ్ళకి చెప్పిన వాళ్ళు వచ్చి జేసీబీలు మొత్తం లారీలు తీసుకుపోయి అది ఏదో జుర్మానా కట్టిండ్రు, విడిచిపెట్టారు. మళ్ళా యథావిధిగా నడుస్తుంది. ఇప్పుడు 2-3 బర్రెలు నీళ్లు తాగినాయి అక్కడ, ఆ బర్రెలు కూడా అడ్డం పడ్డాయి. వాళ్ళు ట్రాక్టర్లో వేసుకొని ఇంటికి తీసుకుపోయారు. అది మన ఘోరంగా ఉన్నది. ఈ చెర్ల నీళ్లు మరీ వాసన అంటే వరి చేనులు కూడా కోసుకునే పరిస్థితులు లేకుండా కూలీలు కూడా వస్తలేరు సార్ ఇక్కడ. మొత్తానికి డే నైట్ ఒకటే వాసన, మాకు అసలు ఉండతరం లేని వాసన ఉన్నది. అదేంటో దయచేసి కలెక్టర్ మేడం కానీ, ఎంఆర్ఎల్ కానీ, ఎండిఓ కానీ వీళ్ళందరూ జర దయచేసి అందరూ మన కలెక్టర్లు అందరూ దీని మీద చర్య తీసుకొని పనిచేయాలని.